అంటే వాస్తవంగా ఈరోజు ఆనాడు తెలంగాణ రాష్ట్ర సాధన కొరకు ఏదైతుందో ప్రాణాలు త్యాగం చేసినటువంటి తెలంగాణ నిరుద్యోగ యువతకు ఏదైతుందో ఉద్యోగాల కల్పనతో ఒక ఆత్మవిశ్వాసం నింపే విధంగా ఈరోజు యువ వికాసం మరి కార్యక్రమాన్ని నిర్వహింపజేస్తూ తెలంగాణ నిరుద్యోగ యువత విద్యార్థులు ఏదైతే ఒక ఆత్మవిశ్వాసాన్ని నింపుతున్నటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ గౌరవ ముఖ్యమంత్రి వారికి ఏదైతుందో నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ, ముఖ్యంగా రైతాంగానికి సంబంధించి ఏదైతుందో ఇలా తెలంగాణ రాష్ట్రం ముఖ్యంగా ఈ ప్రాంతం అంతా కూడా రైతాంగం అని చెప్పి అంటున్నా. ఆనాడు యూపీఏ ప్రభుత్వ చైర్పర్సన్ సోనియా గాంధీ గారు ఏదైతుందో జాతీయ స్థాయిలో ఏకమొత్తంగా 1,00,000 రూపాయలు రుణమాఫీ చేసిన ఘనత ఏదైతుందో మరి సోనియా గాంధీ గారికి దక్కితే, ఈరోజు అదే రాహుల్ గాంధీ గారు ఏదైతుందో వరంగల్ డిక్లరేషన్ కు అనుగుణంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతుందో 2 లక్షల రూపాయల వరకు ఏక మొత్తంగా రుణమాఫీ చేసినటువంటి యొక్క ఏకైక రాష్ట్రం ఏదైతుందో తెలంగాణ ప్రభుత్వం చెప్పక తప్పదని చెప్పంటున్నాను. అట్లా ఏదైతుందో ఇలా కేంద్ర ప్రభుత్వం ప్రకటిస్తున్నటువంటి మద్దతు ధర కల్పనకే వీళ్ళు చట్టబద్ధత కల్పించలేకపోతుంది. కానీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతుందో కనీస మద్దతు ధరకు చట్టబద్ధత కల్పనతో పాటుగా వరి ధాన్యం సన్న రకాలకి ఏదైతుందో 500 రూపాయలు బోనస్ కల్పిస్తున్నటువంటి ఏకైక రాష్ట్రం మరి తెలంగాణ రాష్ట్రం అని చెప్పక తప్పదని చెప్పంటున్నా. ఈ విధంగా విద్యార్థులకే కానీ, నిరుద్యోగ యువతకే కానీ, రైతాంగం, రైతు కూలీలకు, దళితుల బలహీన వర్గాలకు అండగా నిలుస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం మీ అందరి యొక్క దీవెనలతో ఏదైతుందో రాబోయే 4 సంవత్సరాలు కాదు భవిష్యత్తులో ఏదైతుందో ఈ రాష్ట్రం మరింత పురోభివృద్ధిలో తీసుకుపోయే విధంగా, ముఖ్యంగా పెద్దపల్లి జిల్లాకు ఒక ప్రత్యేకత ఉన్నది. ఈ రాష్ట్రానికి ఏదైతుందో సాగునీరు, త్రాగునీరు కల్పనతో పాటుగా ఏదైతుందో సింగరేణి బొగ్గు గని కార్మికులు రాష్ట్రానికి మరి వెలుగులు అందిస్తున్నారని చెప్పంటున్నా. అట్లా ఖనిజ సంపద అందిస్తున్నటువంటి ఒక జిల్లా పెద్దపల్లి జిల్లా అని చెప్ప తప్పని చెప్పంటున్నాను. పెద్దలు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు గృహ నిర్మాణ శాఖ మంత్రులు ఏదైతుందో యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఇండ్లు లేని నిరుపేదలకు అందరికీ గృహ నిర్మాణం మరి కల్పించాలని తలుస్తున్న సందర్భంగా నేను ప్రత్యేకించి గౌరవ ముఖ్యమంత్రి గారికి ఏదైతుందో సింగరేణి గని కార్మికులందరినీ కూడా ఒక సొంత ఇంటి కల నెరవేర్చబడే విధంగా ఆనాడు ఏదైతే వైఎస్ రాజశేఖర గారు ముఖ్యమంత్రిగా సింగరేణి గారి కార్మికులకు అందరికీ వారి నివాసిత ఉన్న స్థలాలు పట్టాలు కల్పించింది. వారికి అందరికీ ఏదైతుందో సొంత గృహ మంజూరీ కల్పించి అందరూ ఇంటి వాళ్ళు చేసే విధంగా ఏదైతుందో మరి రాష్ట్ర ప్రభుత్వం మరి వారికి అండగా నిలవాలని చెప్పి కోరుతూ ఈయన నాకు అవకాశం కల్పించినటువంటి యొక్క మిత్రులు స్థానిక అందరికీ, స్థానిక శాసనసభ్యులు మిత్రులు రాజ్ ఠాకూర్ గారు, లక్ష్మణ్ కుమార్ గారు అందరినీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.